హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో కొబ్బరి చట్నీ, palli chutney కాకుండా ఇలా Tamota Chutney కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, hotel style chuntey. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల మినపగుండ్లు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర అయితే వేసుకొని వీటిని అయితే కలుపుకుంటూ వేయించుకోవాలి ఎర్రగా. ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది ఈ చట్నీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పప్పులన్నీ వేగాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 ఎండుమిర్చిని అయితే తీసుకుంటున్నాను నేనైతే. అలాగే కొంచెం అల్లం, మీడియం సైజు ఉల్లిగడ్డనైతే కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను పొట్టు తీసి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ అనేది మగ్గిపోతే సరిపోతుందండి, ఎర్రగా వేగనవసరం లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత అందులోకి నేనైతే ఒక 4 టమాటాలు పెద్దవి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. ఇవి మెత్తగా అయితే ఉడికిపోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉడికిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత నేనైతే మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే ఒక స్పూను ఉప్పును కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగానైనా పట్టుకోవచ్చు. కొంచెం లూజ్గా ఉండాలనుకుంటే కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ చట్నీలోకి కోపునైతే వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లో ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చిని అయితే వేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపునైతే మిక్సీ గిన్నెలోనే వేసుకున్నాను నేను డైరెక్ట్గా. ఒకసారి కలుపుకొని వేరే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు Tamota Chutney, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.